ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. కాశీ వెళ్ళాలంటే కేతువు యొక్క అనుమతి కావాలా? నిజం. ఎందుకంటే అన్ని గ్రహాల కంటే కూడా నిజానికి గొప్పవాడు ఎవరంటే కేతు. కారణం ఏంటంటే మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు. మన జీవితంలో ఏం చేసాం, ఎలా చేసాం, ఎలా బ్రతికేసాం, ఎన్ని గుళ్ళు తిరిగాం, ఎన్ని దేవాలయాలు కట్టించాం అని మనం చెప్పుకోవడం కాదు. మనకి కేతువు యొక్క అనుమతి ఉన్నప్పుడు మాత్రమే మనం కాశీయాత్రకి వెళ్ళి కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుని గంగా స్నానం చేసేటువంటి అదృష్టం, మణికర్ణిక ఘాట్లో 12 గంటలకి స్నానం చేసేటువంటి అదృష్టం, ఇవన్నీ కూడా కేతు వల్ల వస్తాయి. నిజం. ఎందుకంటే జాతకంలో కేతు బాగున్నాడు అనుకోండి, ఆ కేతు యొక్క దశ అంతర్దశల్లో ఖచ్చితంగా మనం ఏదో సమయంలో కాశీ వెళ్ళడానికి అనుమతి ఉంటుంది. లేదా గోచార రీత్యా కూడా కేతువు మనకి బాగా ఉండాలి. గోచారం కూడా కేతు యొక్క దోషానికి మనం కొన్ని పరిహారాలు చేసుకుంటాం. అలాగే కేతువు కనుక మన జాతకంలో బాగా లేని సమయంలో మనం ఏం చేయాలి? కేతువుకి పరిహారాలు చేసుకోవాలి. కేతువు కనుక మన జాతకంలో బాగున్నప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు తీసుకెళ్ళిపోతారనమాట మనని. అది మన దగ్గర రూపాయి లేకపోయినా సరే, ఏమంటే నేను పెడుతున్నాను, నాకు కొంచెం కాలక్షేపంగా ఉంటారు, మీరు రండి, మీకు నేను డబ్బులు పెట్టుకుంటానులేండి అని తీసుకెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. లేదా ఎవరితోటో నడుచుకుంటూ కూడా వెళ్ళిపోతారు ఎక్కడికొకడికి. అలా వెళ్ళగా వెళ్ళగా ఒక 6 నెలలకో 3 నెలలకో. పూర్వకాలం నడిచేవారు కదా, అయితే ఇప్పుడు ఓపిక లేదు. కానీ మాకు ఈ మధ్య కాకినాడలో పాపం ఒక ఆయన కాశీ నడిచి వెళ్ళిపోయేట. మొన్న చూసి నేను ఆశ్చర్యపోయాను. వచ్చినప్పుడు ఫ్లైట్ ఎక్కువ వచ్చాడు అనుకోండి. అసలు చెప్తున్నా, చాలా గొప్ప విషయం అనమాట. ఎక్కడ పడితే అక్కడ తిన్నానండి, ఎక్కడ పడితే అక్కడ తాగుతూ కూర్చున్నాను, ఏ నీళ్ళు పడితే అని ఇలా తాగుతూ వెళ్ళాను. అయినప్పటికీ ఖర్చులు అయ్యాయి, ఎందుకంటే మంచి నీళ్ళే తాగాలి కదా, మరి ఆరోగ్యం పాడైపోతుంది కదా అనుకున్నాడు. వచ్చినప్పుడు ఫ్లైట్లో వచ్చాడు. ఇవన్నీ కూడా ఎందుకంటే మన జాతకంలో కేతు బాగున్నప్పుడు మాత్రమే మనం చేయగలం. మీరు చూడండి, చాలామందికి బోల్డ్ డబ్బు ఉంది, వాళ్ళు వెళ్ళట్లేదు కాశీకి, ఎందుకంటే కుదరకు, ఏదో ఒక కారణం వల్ల అనమాట. ఎవరైనా సరే మనం కాశీ వెళ్ళాలనుకుంటున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా కొన్ని చేయాలి. మనకి శాస్త్రం చెప్తోంది కాశ్యాంతే మరణాన్ముక్తి అని. పూర్వకాలం కాశీ వెళ్ళి తనువు చాలించాలని చెప్పేసి ప్రయత్నం చేసేవారు చాలామంది. అక్కడ మణికర్ణికా ఘాట్లో వాళ్ళని దహనం చేయడం అది ఒక పూర్వజన్మ సుకృతంగా చెప్పుకునేవారు. అదేవిధంగా మనం కాశీ వెళ్ళాలి అనుకుంటున్నాం అనుకోండి, మనం కాశీ వెళ్ళలేకపోతున్నాం అనుకోండి, దానికి గల కారణం ఏంటంటే కేతువు మనకి అనుగ్రహంగా లేడు. కేతువుకి ఉలవలు దానం చేయాలి. హార్స్ గ్రామ్, ఇంగ్లీష్లో హార్స్ గ్రామ్ అంటారు. ఈ ఉలవల్ని కేతువుకి మంగళవారం రోజున ఇష్టమైనటువంటి రోజు కాబట్టి మనం మంగళవారం రోజున 1 కేజీ ఉలవలు కనుక దానం చేసి గణపతిని దర్శించాలి. కేతువుకి అధిష్టాన దేవత ఎవరంటే గణపతి అన్నమాట. కేతువు మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు. కేతువు ద్వాదశంలో కనుక ఉన్నట్లయితే అతను చక్కటి మోక్షాన్ని పొందుతాడనమాట. అంటే గత జన్మలో ఎంతో పుణ్యం చేస్తే కానీ కేతువు ద్వాదశంలో రావడం అనేది ఉండదు. అలాగే చరరాశిలో ఉన్నటువంటి కేతువు శుభుడు. సర్వసాధారణంగా మనం కేతువు శుభంలో ఉన్నాడా పాపంలో ఉన్నాడా అని చూసుకుంటాం. కానీ చరరాశి కనుక అయినట్లయితే కేతువు చాలా శుభాన్ని ఆ జాతకుడికి కలగజేస్తాడనమాట. కాబట్టి వాళ్ళు ఒక గణపతి గుడికి వెళ్ళడం, గణపతికి శ్లోకాలు చదువుకోవడం ఓపిక లేకపోతే గణపతికి ప్రదక్షిణాలు చేయడం, అలాగే గణపతికి గరికతో పూజ చేయించడం, గణపతికి ఉండ్రాళ్ళు పోయడం, లేకపోతే గణపతికి మొక్కుకుని ఇలా కాశీయాత్ర పెట్టుకున్నాను తండ్రి, మాకు కాశీయాత్ర దిగ్విజయంగా జరగాలని చెప్పేసి మొక్కు పెట్టుకున్నట్లుగా ముడుపు కట్టుకున్నట్లుగా కూడా జరిగినట్లయితే మీకు కాశీయాత్ర తప్పనిసరిగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కేతువు మోక్షాన్ని ఇచ్చేటువంటి గ్రహం. మీ జాతకంలో ద్వాదశంలో ఉన్నాడు అంటే ఖచ్చితంగా మోక్షాన్ని ఇస్తాడు. అదేవిధంగా ద్వాదశంలో కనుక కేతువు కనుక ఉన్నట్లయితే ఆ కేతువు యొక్క దశలో ఆయన విపరీతమైనటువంటి డబ్బు సంపాదిస్తాటండి. విపరీతంగా అసలు లెక్క పెట్టడానికి కూడా అవకాశం ఉండదన్నమాట కేతు యొక్క దశలో. అంతర్దశ అయితే కొంచెం తగ్గుతుంది. అయితే కానీ ఇంకొకటి ఏంటంటే అసలు ఆ డబ్బు ఏం చేయాలో తెలియదు, ఇదేంటో తెలుసుకుని ఏం చేద్దామో తెలుసుకునే లోపు ఎవరో ఒకళ్ళు ప్రవేశించి ఆ వ్యక్తి దగ్గర నువ్వు అందులో పెట్టుబడి పెట్టు, ఇందులో పెట్టుబడి పెట్టు అని చెప్పేసి వీడిని సర్వనాశనం చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి అని శాస్త్రం చెప్తోంది. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా వాళ్ళ జాతకంలో కేతువు కనుక ద్వాదశంలో ఉన్న, చరరాశిలో ఉన్న ఆ కేతువు యొక్క దశాంతర్దశలో అతను విపరీతంగా డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంది. అలాంటి వాళ్ళు కేతువుకి చక్కగా కాశీయాత్ర చేయడం, ఉలవలు దానం చేయడం, లక్ష్మీ గణపతి హోమం ప్రత్యేకంగా కేతు దోషంలో ఉన్నప్పుడు చేసుకోవాలన్నమాట. వాడు కాశీ వెళ్ళలేకపోతున్నాడు, ఎంత ప్రయత్నం చేసినా అనుకున్నప్పుడు కూడా అటువంటి వాళ్ళు కూడా లక్ష్మీ గణపతి హోమం కూడా చేసుకుంటే కూడా ఆ యాత్ర విజయం సాధిస్తుంది. అటువంటి వాళ్ళందరూ కూడా ముందుగా తెలుసుకుని అసలు ఈ జాతకంలో నాకు ద్వాదశంలో ఉన్నాడు కాబట్టి నేను బాగా డబ్బున్నవాడిని అవుతాను కాబట్టి ఏం చేయాలని ముందు ప్లాన్ చేసుకుని దానికి అప్పుడే వాళ్ళు ప్రణాళిక రచించాలి. లేకపోతే ఎక్కడి నుంచో కాకిలా వచ్చి గద్దలా వచ్చి ఎవడో తనుగుపోతాడు అనమాట. ఈ డబ్బు అంతా ఎలా తనుగుపోతాడు, నాకు ఇన్ని తెలివితేటలు ఉన్నాయి కదా అని చెప్పి అనుకోవడానికి అవకాశం లేదు, ఎలాగైనా తనుగుపోతాడనమాట. అంచేత మనం గ్రహాల కంటే గొప్ప ఏం కాదు. కాబట్టి ఆ విధంగా జరగకుండా ముందుగా ప్లాన్ చేసుకుని లక్ష్మీ గణపతి హోమం లాంటివి చేసుకోవడం, గణపతికి గరికతో పూజ చేయడం, ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టడం, ఇటువంటి కార్యక్రమాలు అన్నీ చేయడం, లేదా సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణక అనేటువంటి శ్లోకాన్ని యథాశక్తి 16 సార్లు, కనీసం 16 సార్లు చదవాలి గణపతికి. చదువుకోవడం అలా కనుక చేసినట్లయితే వాళ్ళు తప్పనిసరిగా కాశీయాత్రకి పెడతారు, కాశీయాత్ర విజయం సాధిస్తారు. ప్రతివాడు కూడా, ప్రతి హిందువు కూడా కాశీకి తప్పనిసరిగా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటారు. కాబట్టి ఇది చాలా చక్కగా జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496.